సార్ నిన్న నాకు సురేష్ రెడ్డి సార్ గారు చేసింది సార్ మాట్లాడేసారు హరీష్ రావు సార్ ఇలా నంబర్ ఇచ్చేట్లు నేను మాజీ స్పీకర్ మాట్లాడుతున్నాను నల్కొండ మండల నాది అని చెప్పి ఢిల్లీలో ఉన్నాను బాబు మీ పాస్పోర్ట్ డీటెయిల్స్ పెట్టండి అని చెప్పింది సార్ సురేష్ రెడ్డి సారే ఇప్పుడు ఢిల్లీలో ఉన్నాడు మన ఇండియన్ ఎంబాసీకి మాట్లాడుతున్నాడు ఎక్స్టర్నల్ అఫైర్స్ మాట్లాడుతున్నాడు నేనే చెప్పిన ఎట్లన్న మన పిల్లల్ని తీసుకొచ్చుకుందామన్నా కొద్దిగా సీరియస్ అంటే పాపం సురేష్ రెడ్డి గారు వారు ఇప్పుడు ఎంపీ మన బీఆర్ఎస్ పార్టీ రాజ్యసభ ఎంపీ వారే సీరియస్ తీసుకొని ప్రయత్నం చేస్తున్నారు అయితే ఇప్పుడు ఆ పెనాల్టీ ఏదో వేస్తారట జనరల్ గా అది తక్కువ చేసి కొద్దిగా తక్కువ పెనాల్టీ వేసేటట్టు చేస్తే ఏదైనా కట్టి మిమ్మల్ని బయటకు తీసుకొచ్చుకుందామని ప్రయత్నం చేస్తున్నాము ఎక్కువ నేను పర్శు చేస్తాను ఆ ప్రదీప్ వాళ్ళ నంబర్ తీసుకొని కూడా మాట్లాడతాను మీరు సురేష్ రెడ్డి గారితో ఫోన్లో టచ్లో ఉండండి మెసేజ్ కానీ ఫోన్ కానీ నేను కూడా టచ్లో ఉంటాను వీలైనంత తొందరగా దానికి ఒక పరిష్కారం తీసుకుంటాను పెనాల్టీ అంటే పెనాల్టీ వన్ ఇయర్ అదే ఎక్కడ వేరే కంపెనీ సార్ పెనాల్టీ అనేది అదే మాట్లా మాట్లాడుతున్నాం బెట పెనాల్టీ వేయద్దనే మాట్లాడదాం ఒకవేళ ఏదన్నా వేసినా తప్పది అనుకుంటే మేము గట్టేనా తీసుకొస్తాం లేరు బాబు తొందరపడే టెన్షన్ పడకుండా మేమని కూడా బ్రోకర్ మోసం చేసిండు బట్ అక్కడ దేశం యొక్క పద్ధతులు ఉంటాయి తెలుసుకోండి మీరు కూడా మన సురేష్ రెడ్డి గారు కూడా తెలుసుకుంటున్నారు నేను కూడా తెలుసుకుంటా తొందరగా ఎంత వేరే తొందరగా మేము తీసుకొస్తాం చెప్పండి చెప్పండి ಫುಟ್ಬಾಲಿಂದ ಅನ್ನ ಬಿಡ್ಕೊಂಡು వాళ్ళ బీజేపీ కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి సంజయ్ కూడా ట్వీట్ ట్యాగ్ చేసిన ఎక్సిడెంట్ అఫేర్స్ కు ట్యాగ్ చేసిన మన స్టేట్ గవర్నమెంట్ కు ట్యాక్ చేసిన ప్రయత్నం చేస్తున్నా అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నా బాబు తప్పకుండా కాపాడుకుంటాం బెటర్ తొందరగా మిమ్మల్ని తీసుకొస్తాం